నమస్కారం నిన్న సూర్యనారాయణ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ మాట్లాడడం జరిగింది ఆ ప్రెస్ మీట్ చూసినంతసేపు నాకు బాద్షా మూవీలో బ్రహ్మానందం చేసినటువంటి ప్రెస్ మీట్ నాకు కనిపించింది ఆయన ప్రెస్ మీట్ చూస్తున్నంత వరకు బ్రహ్మానందం ఏ విధంగా అయితే కామెడీ చేశాడో అదే విధంగా నాకు కనిపించింది ఆయన మాట్లాడుతూ వ్యసనాల అభివృద్ధి మరియు సంపద సృష్టి శాఖ మా నాయకుడికి ఇవ్వాలని ఆయన చెప్పడం జరిగింది ఈ సందర్భంగా సూర్యనారాయణ రెడ్డి గారికి నేను చెప్పే విషయం ఉంటే ఇటీవల కాలంలో అరపత్తి నియోజకవర్గంలో కొన్ని పోస్టులు రిలీజ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నివేదిక ఇవ్వడం జరిగింది ఆ రోజు నాతో పాటు నియోజకవర్గంలో ప్రజలు చాలా మంది ఒక విషయాన్ని కోరుకున్నారు రాష్ట్ర తింగరోడ సంఘం అధ్యక్షుడు పదవి ఉంటే సూర్యనారాయణ రెడ్డి గారికి ఇస్తే బాగుండరని నాతో పాటు చాలా మంది ఆకాంక్షించారు అదే విధంగా ఈయనకి పిచ్చి పరాకాష్లో చేరిన ఎటువంటి సందేహం లేదు తొలి అడుగు సుపరిపాలనలో బీజేపీ ఎమ్మెల్యేకి సంబంధం ఏంటని రోజు ప్రశ్న ఇప్పుడు పెడతాడు మళ్ళీ రెండో రోజు పట్టుమని పది ఇల్లులు ఎమ్మెల్యే తిరగలేదని వ్యాఖ్యానితాడు ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయనకి ఆరోగ్య పరిస్థితి బాగలేదన్న విషయం అర్థమవుతా ఉంది నాతో పాటు ఆయన కూడా తిరుగుతున్నటువంటి సన్నిహితులు ఈయనకి మంచి ఆసుపత్రిలో మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంలో కూడా ఉన్నట్టు వినికిడి అదేవిధంగా ఆవు చేయలో మేస్తే దూడ గట్టున వేస్తుందని మా యువనాయకుడిని ఆయన విమర్శించడం జరిగింది మాకు ఆవు దూడ కథ అయితే తెలియదు కానీ ఎద్దు దూడ కథ అయితే బాగా తెలుసు అనపతిలో ఒక ఎద్దు పది రూపాయల డాక్టర్ నన్ను చెప్పుకుంటూ ప్రజల రక్తాన్ని పీడిస్తుంటే దూడ గ్రాసింవోల్ సపోర్టుతో రాజమండ్రిలో ఆసుపత్రి నిర్వహించుకుని అక్కడ రక్తాన్ని పీలుస్తున్నాడు ఈ కథ అయితే నాకంటే బాగా అనపతి నియోజకవర్గ ప్రజలకు తెలుసు అనే విషయాన్ని సూర్యనారాయణ రెడ్డి గారికి అదే విధంగా పేకాట గంజా అంటూ పెద్ద పెద్ద మాటలు మీరు మాట్లాడటం జరిగింది సంపద లక్ష్మి అని కూడా మీరు మాట్లాడటం జరిగింది సంపద లక్ష్మి అనే పథకాన్ని గురించి మాట్లాడుకుంటే అదే విధంగా పేకాట పురుడు పోసుకుందే మీ ఐదేళ్ల గత ప్రభుత్వంలో రామవరం గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పేకాటని యథావిధిగా విచ్చలవిడిగా చేసుకుంటే ఆ రోజు మీరు తనని పిలిపించడం జరిగింది ఆయన్ని పిలిచి ఈ వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుందని మీరు చెబితే ఆయన నేరుగా రాణిగారి దగ్గరికి వెళ్ళి సంపద లక్ష్మి పథకం కింద మాట్లాడుకుని వచ్చిన డబ్బులన్నీ ఎంతెంత సంపద లక్ష్మి పథకం కింద రాణిగారి దగ్గరికి వెళ్ళినాయో నియోజకవర్గ ప్రజలకు తెలుసు అదే విధంగా లో జాబులు ఇప్పిస్తానని ఎంతెంత సంపద లక్ష్మి పథకం కింద రాణి గారికి వెళ్ళిందో నేను కాదు ఈరోజు వరకు ప్రజలకు తెలిసి అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నాను అదే విధంగా బిజెపి అగ్రనాయకత్వం సమాధానం చెప్పాలని మీరు మాట్లాడడం జరిగింది అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీకున్నటువంటి స్థానం ఏంటి అసలు ఇన్ఛార్జ్ అనే పదవి మీకు ఉంటుందా ఊడిపోద్దో తెలియని పరిస్థితి రేపన్న రోజు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారో ఇవ్వడో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు మీ ఇన్ఛార్జ్ ఎక్కడైతే ఊడిపోద్దామని మీరు కంగారు కంగారు పడిపోయి రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి హడావిడి హడావుడి చేస్తున్నారు తప్ప విషయం అయితే ఏమీ లేదని కూడా ఈ సందర్భంగా సుత్తు సూరిబాబు గారికి తెలియజేస్తున్నారు అదేవిధంగా మూలారెడ్డి గారు నీతి మంత్రుడని రామకృష్ణారెడ్డి గారు అవినీతి పరుడని మీరు మాట్లాడడం జరిగింది సూర్యనారాయణ రెడ్డి గారికి గుర్తు లేదనుకుంటా రామవరం పంచాయతీ బోర్డుకి మూలారెడ్డి గారి శిలాఫలకం ఉంటే దాన్ని పడగొట్టిన వ్యక్తి సూర్యనారాయణ రెడ్డి గారు అదేవిధంగా పుత్తూరులో ముప్పై ఎనిమిది ఎకరాలు పొలాన్ని ఆ రోజు మూలారెడ్డి గారు కొంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇళ్ళ స్థలాలకి మీరు ఇవ్వడం జరిగింది కేవలం ఒక వీధికి మూలారెడ్డి గారు పేరు పెట్టి ఆయన్ని అవమానిద్దామని చూసిన మాట వాస్తవం కదా సూరిబాబు అని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా అదేవిధంగా మీరు పిహెచ్సి ఓపెనింగ్కు వచ్చి మూలారెడ్డి గారిని ఎన్నెన్ని మాటలు అన్నారో ఒక్కసారి గుర్తు పెట్టుకోండి అవినీతి పరుడు అన్నారు కాంట్రాక్ట్ అన్నారు లంచు అన్నారు మీ ఇష్టం వచ్చిన మాటలు మర్చిపోయేలా సుక్తి సూర్యుబాబు అని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా రోజుకొక మాట ఓటకొక అబద్ధం ఇవే మీ రోజు రోజుకి వ్యవహరిస్తున్న తీరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదే విధంగా మూలారెడ్డి గారి క్షమాపణ చెప్పి వర్ధంతి చెయ్యాలని మీరు కోరడం జరిగింది ఏ విషయంలో మూలారెడ్డి గారి క్షమాపణ చెప్పాలి గారు కుటుంబ సభ్యులు లేవక ముందు ప్రజల దగ్గరికి రామకృష్ణారెడ్డి గారు వెళ్తున్నారని క్షమాపణ చెప్పాలా లేక కుటుంబ సభ్యులు నిద్రపోయాక రామకృష్ణారెడ్డి గారు ఇంటికి వెళ్తున్నారని క్షమాపణ చెప్పాలా ఏ విషయంలో క్షమాపణ చెప్పాలి ఒక రకంగా మూలారెడ్డి గారి క్షమాపణ అనేది చెప్పాలి అంటే పద్నాలుగు సంవత్సరాల కాలంలో మా నాయకుడు అభివృద్ధి సంక్షేమం మీద పెట్టిన దృష్టి ఇలాంటి అవినీతి పొరుల మీద రోజుకో గంట పెట్టుంటే ఈ రోజుకి నీలాంటి వ్యక్తులు మాట్లాడే అవకాశం కూడా లేకపోతుంది మీలాంటి అవినీతి పొరుల మీద దృష్టి పెట్టనందుకు రామకృష్ణారెడ్డి గారు మూలారెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదేవిధంగా మీరు చాలా మంది దగ్గర మాట్లాడే మాట గాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈ మాదిరిగా నూట యాభై ఒక్క సీట్లలో గెలిచిన ఒకే ఒక్కడు కాదు మా నాయకుడు పది సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆరు సార్లు విజయం సాధించిన కుటుంబం నల్లమిల్లి కుటుంబం నల్లమిల్లి కుటుంబం అంటే అనపతి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో బ్రాండ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నల్లమిల్లి కుటుంబం అంటే ఒక చరిత్రను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఆ కుటుంబం గురించి మాట్లాడే హక్కు కానీ ఇది కానీ నీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్న